ఎంతో కాలంగా నేను జూనియర్ అకౌంటెంట్గానే ఉద్యోగం కొనసాగుతుంది. సీనియర్ accountant కాలేకపోతున్నాను. సీనియర్ accountant నన్ను ఏ విధంగా కూడా సహకరించట్లేదు, నన్ను ఎవరూ ప్రోత్సహించట్లేదని దీనంగా ముఖం పెట్టి బదులు అసలు సీనియర్ accountant డ్యూటీ చేసేది ఏంటి, అసలు సీనియర్ accountant చేయాల్సిన పని ఏమన్నా మిగిలిందా అనేది ఒకసారి మీరు క్వశ్చన్ వేసుకుంటే మీకు ఆన్సర్ ఆటోమేటిక్గా దొరికిపోద్ది. కారణం ఏంటంటే, ఒకప్పుడు బుక్స్ రాసే రోజుల్లో ఒక డాటా అంటే బుక్ కీపరు, అకౌంటెంట్ అని ఒక వ్యక్తులు ఉండేవాళ్ళు. అప్పుడు కాస్త స్కిల్డ్ పర్సన్ అంటే లయబిలిటీస్, అసెట్స్, ఎక్స్పెన్సెస్, ఇన్కమ్ని గమనించగలిగిన వాడు అకౌంటెంట్ అని పిలిచేవాళ్ళు అయిపోయేది. కానీ వాళ్ళ సిస్టమ్ వచ్చిన తర్వాత కంప్లీటు మీరు మీకు ఏ కష్టం లేకుండా మీరు నాకు ఒక జర్నల్ ఎంట్రీ ఇవ్వండి, ఆ జర్నల్ ఎంట్రీ ఎందుకు రాశారో చెప్పండి. ఎందుకు రాశారు అంటే లైబిలిటీ అనుకుని క్రెడిట్ చేశారా, లేకపోతే అసెట్ అనుకుని డెబిట్ చేశారా, ఇది దేనికి చెందింది, అసలు ఈ బిజినెస్లో ఎవరెవరు వ్యక్తులు ఉంటారు, ఎటువంటి వ్యవహారాలు నడుస్తాయి అనేది నాకు కాస్త వివరించండి, సింపుల్గా చెప్పండి, నేను నోట్ చేసుకుంటాను. మీరు అడిగినప్పుడు నేను అప్పటికప్పుడు నేను మీకు ప్రిపేర్ చేసి ఇచ్చేస్తానని వాగ్దానం చేస్తూ ఉంటే ఎవరు ఆ మాటలు వినటానికే ప్రయత్నం చేయకుండా ఎంతగాడికి వాడు ఎవడో నాకు నేర్పట్లేదు, వాడు నాకు సహకరించట్లేదు, నన్ను ఎవరు చూసుకుంటోళ్ళే లేరు, నాకు ఈ జీతం సరిపోవట్లేదని ఎంతకాలం బాధపడతారు? అసలు ఆ చిన్న పాయింట్ని మీరు ఎందుకు మిస్ అయిపోతున్నారు? ఒక్కసారి మీరు కొంచెం సిస్టంలోకి పోయి అసలు సిస్టంలో ఏముంది, గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ అంటే ఏంటి, ఈ గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ చేసి హెల్ప్ ఏంటి, ఏ విధంగా మనం ఒక ఫైనాన్షియల్స్ ప్రిపేర్ చేయగలిగిన స్టేజ్కి వెళ్ళగలుగుతామని ఒకే ఒక్కసారి ఆలోచిస్తే ఒక్క క్షణం మీ అందరు మీరు సీనియర్ accountant అయిపోతారు. ఎవరు ప్రోత్సాహం అక్కర్లేదు, ఎవరు సహకారం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. సిస్టము మీకు అందుబాటులో ఉండి మీరు చేసి మీరు జర్నల్ ఎంట్రీ చేస్తూ ఉంటే ఆమోదిస్తున్న సందర్భంలో కూడా నేను కాలేకపోయాను కాలేకపోయాను ఎంతకాలం రోధిస్తారు? మిమ్మల్ని ఎవరు చేస్తారనుకుంటారు? మళ్ళీ ఉద్యోగం విసుగుచ్చి మానేస్తే మీకు ఉద్యోగం జరగడానికి ఐదారు నెలలు పడుతుంది. ఎందుకంటే మీకేమి రాదంటున్నారు. తర్వాత ఇంటర్వ్యూ చేయటమే చేతకాని వ్యక్తి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి టీడీఎస్ చేస్తావా, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తావా, ఈఎస్ఐ చేస్తావా, పీఎఫ్ చేస్తావా అని విసిగిచ్చి, అంటే ఇవేమీ చేయలేవు కాబట్టి ఓ ఈ జీతం ఇస్తాం చేస్తావా అని. అంటే నేను విసిగిపోయిన మనిషి ఏదో లే ఉద్యోగం వస్తే సరిపోద్దని చేరిపోవటం, ఇలా ఇయ్యాలి ఇయ్యాలి ఎగచాట్లు అవసరం లేదండి. గ్రూపింగ్ ఆఫ్ లెడ్జర్స్ నేను మన యూట్యూబ్లో పెట్టాను, కావాలంటే చూడండి.